Hi friends, welcome back to our channel village boy in Hyderabad. నేను ఫస్ట్ టైం 2016 అక్టోబర్లో హైదరాబాద్ వచ్చాను. హైదరాబాద్ వచ్చిన తర్వాత సోడెక్సో కాంట్రాక్ట్లో ఒక ఫార్మా కంపెనీలో ల్యాబ్ బాయ్గా జాయిన్ అయ్యా. అప్పుడు నా శాలరీ 10,000. ఆ 10,000 శాలరీకి 2 మంత్స్ ల్యాబ్లో చేశా. ల్యాబ్లో చేయగానే కొంచెం యాక్టివ్గా ఉన్నా అని ప్యాంట్రీ బాయ్గా ప్రమోట్ చేశారు. ప్యాంట్రీ బాయ్గా ప్రమోట్ చేసిన తర్వాత శాలరీ ఎంత? 11,500. 11,500కి ఇంకో 3 మంత్స్ కంప్లీట్ చేశా. ల్యాబ్లో 2 మంత్స్, ప్యాంట్రీలో 3 మంత్స్. హ్యాపీగా 5 మంత్స్ కంప్లీట్ అయిపోయింది అనుకున్నా. ఈ గ్యాప్లో కంపెనీలో కాంట్రాక్ట్ చేంజ్ చేశారు. సోడెక్సో ఉండే, సోడెక్సో ప్లేస్లో అక్షర ఫెసిలిటీ సర్వీస్ అని వచ్చింది. వాళ్ళు ఏం చేశారు, సోడెక్సోలో ఉన్న వాళ్ళందరినీ శాలరీలో ఇంకో 500 ఎక్కువ ఇస్తామని చెప్పి ఆ కాంట్రాక్ట్లోకి తీసుకున్నారు. అప్పుడు నాకు శాలరీ ఎంత ఇస్తున్నారు? 12,000 ఇస్తా అని చెప్పారు. సర్లే జాయిన్ అవుదామని అనుకున్నాం. సోడెక్సోలో ఉన్నప్పుడు హెచ్ఆర్ సార్ మంచి క్లోజ్ ఉండే. ఒకసారి ఆ సార్ని అడిగిన, సార్ ఇట్లా 12,000 ఇస్తా అంటారు, దాంట్లోకి షిఫ్ట్ అవ్వాలా అని. సార్ ఏం చెప్పిండు, సోడెక్సోలో 5 మంత్స్ చేసినావు కదా, ఇంకో 1 మంత్ కూడా చేస్తే 6 మంత్స్ కంప్లీట్ అవుతుంది, పిఎఫ్ కూడా తీసుకోవచ్చు అని చెప్పిండు. అవునా సరే అనుకున్నా. కానీ మరి ఇక్కడ కాంట్రాక్ట్ లేదు కదా సార్ అంటే, నీకు బంపర్ ఆఫర్ ఇస్తా, నానక్రామ్గూడలో హాలిడే ఇన్ ఎక్స్ప్రెస్ అని ఒక 5 స్టార్ హోటల్ ఉంది, దాంట్లో మేనేజ్మెంట్ వర్క్ ఉంటుంది, చేస్తా అంటే చెప్పు అన్నాడు. శాలరీ ఎంత సార్ అని అడిగిన. శాలరీ ఎంత అంటే 10,000 ఇస్తారు అని చెప్పిండు. ఏంటి సార్ ఇక్కడ ఉంటే 12,000 ఇస్తారు, మీరేమో అంత దూరం వచ్చిన తర్వాత ఇంకా 10,000 అంటున్నారు, అట్టెట్లా వస్తుంది సార్ అని నేను అన్నా. అప్పుడు సార్ ఏమన్నాడు, అరే చేతన్ నీకు ఆత్రం ఆగదా, నన్ను పూర్తిగా చెప్పనివ్వు అని అన్నాడు. సరే చెప్పండి సార్ అన్న. చెప్పండి సార్ అంటే, నువ్వు ఇక్కడ 12,000 శాలరీ చూస్తున్నావు, కానీ అక్కడ బెనిఫిట్స్ ఉంటాయి, నీకు 3 టైమ్స్ ఫుడ్ పెడతారు, వాళ్ళు రూమ్ ఇస్తారు, ఇంకా నీకేం కావాలి, ఇక్కడున్నా కూడా అంత అవుతుంది కదా ఖర్చు, అక్కడ మంచిగా అక్కడే తిని అక్కడే పడుకొని అక్కడే హ్యాపీగా చేసుకో అని చెప్పాడు. సరే సార్ అని చెప్పి 2 డేస్లో ఇంటర్నల్ ట్రాన్స్ఫర్ పెట్టి హాలిడే ఇన్ ఎక్స్ప్రెస్ అనే సైట్కి నన్ను షిఫ్ట్ చేసిండు. అందులో 2 మంత్స్ చేసా. 2 మంత్స్ చేయగానే అందులో కూడా కాంట్రాక్ట్ పోయింది. కాంట్రాక్ట్ పోతే సార్ ఏంటి పరిస్థితి అంటే మీ ఇష్టం అని చెప్పిండు. సరే నేను ఒక 1 వీక్ ఇంటికి వెళ్ళేసి వస్తా అని చెప్పి అక్క వాళ్ళ ఇంటికి వచ్చా. నేను ఫస్ట్ సోడెక్సోలో నాచారంలో చేసినప్పుడు కూడా ఆ 5 మంత్స్ కూడా అక్క వాళ్ళ ఇంట్లోనే ఉండేది. మళ్ళీ ఇక్కడికి వచ్చేసిన. మళ్ళీ ఇక్కడికి వస్తే నన్ను చూడగానే ఏంటి చేతన్ ఇలా అయిపోయావు, ఇంత బక్కగా అయినావు అని మా అక్క మా బావ అన్నారు.
అప్పుడు నాకు కనిపించింది, ఇక్కడ ఉన్న రోజులు అక్క వాళ్ళు ఉన్నారు, పిల్లలు ఉన్నారు, వీళ్ళతో హ్యాపీగా ఉన్నా. సడన్గా ఒక 2 మంత్స్ వీళ్ళందరికీ దూరంగా ఉంటే ఏదో కోల్పోయినా అనే ఫీలింగ్లో నాకు తెలియకుండా నేనే సరిగ్గా తినకపోవడం, లోన్లీగా ఫీల్ అవ్వడం, అలా అలా జరిగిపోయింది. మా బావ ఏమన్నాడు, అక్కడ దాకా ఎందుకురా, ఇక్కడే ఏదో ఒకటి చేసుకో, కొంచెం ఫ్యామిలీతో ఉన్నట్టు ఉంటుంది కదా అని చెప్తే, మళ్ళీ ఆ ఫస్ట్ కంపెనీలోకి వెళ్ళి అక్షరాలో, అదేంది అక్షర ఫెసిలిటీ సర్వీసెస్, అందులో మళ్ళీ ప్యాంట్రీ బాయ్గా జాయిన్ అయ్యా. అందులో ప్యాంట్రీ బాయ్గా జాయిన్ అయిన తర్వాత 12,000 శాలరీనే అన్నారు. జాయిన్ అవ్వడానికి ముందు నేను నానక్రామ్గూడ నుంచి అక్క వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు నేను అక్క వాళ్ళ ఇంట్లో ఒక అమ్మాయిని చూసిన. ఆ అమ్మాయిని చూసిన తర్వాత ఏం జరిగింది, నా లైఫ్ మొత్తం మారిపోయింది. ఎలా మారిపోయిందంటే, నేను చేస్తున్న ఆ ప్యాంట్రీ బాయ్ వర్క్ అన్నీ వదిలేసి ఊరికి వెళ్ళిపోయేంతలా మారిపోయింది. తను అట్లా మోటివేట్ చేసింది నన్ను. ఈ చిన్న చిన్న డ్యూటీలు ఇవన్నీ లైఫ్లో సెటిల్ అవ్వలేం, మంచిగా కొంచెం చదువుకుంటే ఇంకొంచెం ఏదైనా చేసుకోవచ్చు, ఫస్ట్ నువ్వు చదువుకో. అప్పుడు నా ఏజ్ ఎంత, 16 ఉండే, ఇంటర్ తీసుకెళ్ళి ఇంటర్లో పడేసింది. అమ్మాయి చాలా ఫోర్స్ చేసి చదువుకో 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 అని చెప్పి నన్ను ఇంటర్లో జాయిన్ చేయించింది. 2016 అక్టోబర్లో వచ్చిన నేను 2017 జూన్లో వెళ్ళి కాలేజీలో జాయిన్ అయ్యాను. ఆ తర్వాత ఏం జరిగిందనేది ముందు ముందు వీడియోస్లో చూద్దాం. అసలు అమ్మాయి ఎవరు, నీకు ఎలా పరిచయం అయింది అని అడుగుతారా? అవన్నీ మీకు క్లారిటీగా చెప్తా. మేమిద్దరం ఎలా కలిసాం, మా లైఫ్ ఎక్కడి వరకు వెళ్ళింది, ఏం జరిగింది, ప్రతిదీ క్లారిటీగా నేను చెప్పేస్తాను మీకు. Okay friends, bye. Subscribe చేసి కొంచెం సపోర్ట్ చేయండి please. Thank you for watching. Bye bye.